నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను ఈ ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తంత్ర జ్యోతిష్యులు చింత రుక్మాంగధరావు గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ ఓం నమో మాందేశ్వరాయ నమ సార్ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఏ నక్షత్రం ప్రత్యేకత ఆ నక్షత్రానికి ఉంటుంది ఏది తక్కువ కాదు కానీ కొన్ని నక్షత్రాలు అదృష్టమైన నక్షత్రాలుగా కొన్ని నక్షత్రాలు దురదృష్టము అని ఒక అపోహ అయితే ఉంది అందులో భాగంగా ఆశ్లేష నక్షత్రం చాలా పెద్ద నక్షత్రం అయినప్పటికీ కూడా ఆశ్లేష నక్షత్రం అంటే ప్రతి ఒక్కరూ భయపడతారు అమ్మ ఆడపిల్లలకైతే కనీసం పెళ్లి చేసుకోవడానికి భయపడతారు మగవాళ్ళకైతే అత్తగండము మామ అమ్మగండము అంటారు ఏదోదో రకరకాల అపోహలు ఉన్నాయి నిజంగా ఆశ్లేష నక్షత్రం అంత భయపడాల్సిన నక్షత్రమా అసలు ఆ నక్షత్రం తత్వం ఏంటి సార్ ఒకవేళ ఇబ్బంది ఏమైనా ఉంటే తంత్ర జ్యోతిష్యంలో ఎలాంటి పరిహారం ఉంది ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రం ఒక దేవత మనకు అంటే ఎంతోమంది దేవతలు వాళ్ళు ఉద్భవాలు తీసుకుంటారు అశ్విని నక్షత్రం అంటే అశ్విని దేవతలని భరణి నక్షత్రం అంటే కామాఖ్య కాళికా దేవని అదేవిధంగా మనకు ఆరుద్ర నక్షత్రం అంటే పరమేశ్వరుడు ఉద్భవించిన నక్షత్రం అని విశాఖ నక్షత్రం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవించాడని స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి ఉద్భవించాడని మృగశీరా నక్షత్రం అంటే జంతువు యొక్క తల కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన దేవతలు విఘ్నేశ్వరుడు నరసింహస్వామి వారాహిదేవి వరాహస్వామి పచ్చంగ్రాదేవి శరబేశ్వరుడు హయగ్రీవుడు అంటే జంతు యొక్క తలతో ఉన్నటువంటి దేవతల యొక్క ప్రభావం మృగశిర నక్షత్రంలో ఎక్కువ ఉంటుందని దాని పేరు జంతు యొక్క తల మృగశిర అంటే ఒక జంతు జింక యొక్క తలలాగా ఉంటుందని అదేవిధంగా ఈ నక్షత్ర ప్రభావాల్లో ఆశ్రేష నక్షత్రంలో లక్ష్మీదేవి పుట్టిందని అంటే చెప్తారు అంటే ఇప్పుడు మన రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుల వారు పునర్వాసులో శ్రీరామచంద్రుడు ఇట్లా మనకు ఉన్నాయి జ్యేష్ట నక్షత్రము ఇంద్ర ఇంద్రుడు జ్యేష్ఠాదేవి ఇట్లా నక్షత్రాల యొక్క చరిత్ర మనకు తెలుస్తూ ఉంటాయి అంటే మనం పనికిరాదని అనుకున్న నక్షత్రము సాక్షేత లక్ష్మీదేవి గుడ్డదని చెప్పాను అందరూ భయపడతారు అని చెప్పాను అన్న మీరు అంటున్నారు నక్షత్రాలు అన్నీ చాలా గొప్పవి ఎంత శక్తివంతమైనవంటే అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను మన ఛానల్ ద్వారా ఇప్పుడు శ్రీకృష్ణుల వారు సంపూర్ణ అవతారం సంపూర్ణ అవతారం అంటే ఆయన తెలుసు గతంలో నరసింహస్వామి మనమే శ్రీరాముడు మనమే హయ్ మన మహావిష్ణువు మనమే మత్స్యావతారం మనదే అన్నీ తెలుసు ఆయనకి తర్వాత పుట్టబోయే కలికి అవతారం మనమే అందుకే సంపూర్ణ అవతారం ఆయనకి తెలియదంటూ లేదు ఆయన రోజు నేను చిత్రం పుట్టాడు ఏం వేరే నక్షత్రం ఎందుకు పుట్టలేదు గిరవేడుంటే రోహిణిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు ఇంకా ఆ నక్షత్రాలు పనికిరానున్నా అంటే ఆయన అవతారం తీసుకోవడానికి రోహిణి నక్షత్రమే అనుభవించిన అర్థం శ్రీరాముడిగా పుట్టినప్పుడు పునర్వసునే అనుభవింది ఒక్కో అవతారానికి ఒక్కో నక్షత్రం ఆయన ఎన్ని అవతారాలు ఇద్దరు అన్నిసార్లు ఒకే నక్షత్రం తీసుకోలేదు అన్ని నక్షత్రాలు గొప్పవే ఏ సందర్భానికి ఏ నక్షత్రం కావాలో ఏ అవతారానికి ఏ నక్షత్రం అన్నమైందో చూసుకుని వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఆలోచించాల్సింది ఏ నక్షత్రము ఇది ప్రమాదకరమైంది ఇది చాలా చెడ్డది అని చెప్పడానికి మనమే ఉన్న గొప్పలేం కాదు కదా చాలా గొప్పవి ఈ ఒక్కొక్క నక్షత్రం గురించి నేను చెప్తే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ చెప్తా కాంటాయి ఇప్పుడు శివుడు ఉద్భవించాడు శివుడు ఉద్భవించక ముందే అరుద్ర ఆరుద్ర నక్షత్రం ఉంది కదా ఆరుద్ర ఆయన ఉద్భవించాడు ఆయన ఉద్భవించక ముందు ఆరుద్ర ఉంది కదా అంటే శివుడి కన్నా ప్రాచీనమైంది కదా శివుడికన్నా ప్రాచీనమైంది కాబట్టి ఆ నక్షత్రం ఆయన చేసుకున్నాడు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు ఉద్భవించాడు శ్రీకృష్ణుడు ఉద్భవించక రోహిణి ఉంది కదా అంటే శ్రీకృష్ణుడికన్నా ప్రాచీనమైందే కదా పునర్వసులో శ్రీరాముడు ఉద్భవించాడు శ్రీరామతో రాకముందే నక్షత్రం ఉంది ఆ నక్షత్రం యొక్క ఎనర్జీ విడుదలవుతున్నప్పుడు ఈ విశ్వం యొక్క విపత్తులోంచి వస్తున్నప్పుడే కదా ఆయన తీసుకున్నాడు అంటే నక్షత్రాలు దేవతల కన్నా ప్రాచీనమైనవి భరణి నక్షత్రం కామాఖ్య కాళికా దేవి అన్నా నేను లేదు కాళికా దేవి ఆమె ఉద్భవించడం ముందు ఆ నక్షత్రం ఉన్నప్పుడే కదా ఆమె ఉద్భవించింది భరణిలో అవును ఆమె కన్నా ప్రాచీనమైంది కదా భరణి నక్షత్రం ఇప్పుడు దేవుళ్ళ నక్షత్రాలు ఎంచుకున్నారు అంటే ముందున్నట్టే కదా మరి దేవతల కన్నా ప్రాచీనమైనవి నక్షత్రాలు చాలా శక్తివంతమైనవి దేవతల కన్నా శివుడికి మనకి ఈ నక్షత్రం అయితేనే కరెక్ట్ అనుకుని ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు గ్రహాలకు ఒక్కొక్క ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు ఉంటాయి ఆ గ్రహాలు ఆ నక్షత్రాలకు ప్రతినిధిగా ఉంటారు ఇన్ఛార్జ్గా ఉంటారు అంతే గ్రహం వేరు నక్షత్రం వేరు ఇన్ఛార్జ్ మాత్రం అది వాళ్ళ ఓన్ ప్రాపర్టీ కాదు ఈ నక్షత్రాన్ని పరిపాలించేటువంటి ఇది నీ ఇన్ఛార్జ్ నీ ఇన్ఛార్జ్ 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 తొమ్మిది గ్రహాలకు తొమ్మిది మూడుల ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి నక్షత్రాలు ఏది కానీ అది భయంకరమైంది ఇది చెడు నక్షత్రం అని చెప్పేదానికి లేదు ఇప్పుడు ఆ శ్లేషాలు అన్ని యోగం వస్తాయి అన్ని నక్షత్రాలు దేవతలు పుట్టారు సెలబ్రిటీస్ లెజెండరీస్ పుట్టారు ప్రతి నక్షత్రానికి ఉంది ఈ నక్షత్రంలో పుట్టినటువంటి గొప్ప వాళ్ళు దేవతలను గుర్తుకుంటుంటే మనం ఇరవై ఏడు నక్షత్రాలకు ఉన్నటువంటి ఆల్ సెలబ్రిటీస్ తీసుకునేయచ్చు దుర్యోధనుడు భరణి నక్షత్రంలో పుట్టాడు భరణిలో పుట్టిన వారు ధరణి నేలగలరు అన్నారు ఆయన దుర్యోధన చక్రవర్తి మరి ఇంకేం కావాలి దానికి ఎవిడెన్సు ఇప్పుడు మనకు మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు నక్షత్రం పుట్టాడు చిత్తా నక్షత్రం పుట్టాడు చిత్తానక్షత్రానికి అదే పది కుజుడు కుజుడు అంటేనే ఫైటింగ్స్ ఫైటింగ్స్ అంటే కాళ్ళు గిళ్ళు బాగుండాలి ఆయన చేసే ఫైటింగ్స్ డ్యాన్సులు ఆయన కాళ్ళు బాగుండాలి కదా ఎనర్జీ ఉండాలి కదా సినిమా స్టార్స్ జాతకాలు కూడా మన ఎగ్జాంపుల్ చెప్పొచ్చు వీళ్ళకి ఈ శక్తి ఎలా వచ్చింది ఏ గ్రహం ఇచ్చిందండి భయపడద వ్యక్తిగతంగా వాళ్ళ ప్రచారం వాళ్ళకి డెవలప్ అయిపోయారు ఇప్పుడు ఆశ్లేష అత్తకు దోషము అన్నారు జ్యేష్ఠ దోషం అన్నారు విశాఖ మరుదలకు దోషమన్నారు మూల మామకు దోషము అన్నారు ఇలా చెప్పుకోవచ్చారు చేసుకోవడానికి మూల నక్షత్రము ఎప్పుడు కూడా ఏ నక్షత్రమైనా మొదటి పాదము చివరి పాదము చాలా శక్తి ఉంటుంది అంటే నెగిటివ్ ఉంటుంది చివరి పాదం మొదటి పాదం మధ్యలో రెండు పాదాలు చాలా కంఫర్ట్గా ఉంటుంది ఏ నక్షత్రమైనా మూలా నక్షత్రం నాలుగో పాదం అయిపోతుంది పాదం నాలుగు అయిపోతుంది నాలుగో పాదం సిక్స్ అవర్స్ ఉంటుంది ఆ సిక్స్ అవర్స్ మళ్ళీ తొమ్మిది భాగాలు ఏదో చేస్తారు ఆ గడియల్లో పుట్టిన అమ్మాయి మామూలు దోషం అంతమైపోతుంది కదా మూలా నక్షత్రం ఆ టైం చాలా కాంబినేషన్స్ కలిస్తే ఒకవేళ ఉంటే ఉండొచ్చు ఇప్పుడు కుజదోషం తీసుకుందాము కుజదోషం తీసుకుంటే కుజుడు అమ్మాయికి దోషంగా ఉన్నాడు రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కొంచెం దోషం అన్నారు ఆ తీసుకున్న అది బయలా చెప్పింది అంతే అదే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడికి సొంత ఇల్లు అయితే దోషం లేదు కుజుడికి క్షేత్రం అయితే దోషం లేదు కుజుడికి క్షేత్రం అయితే దోషం లేదు కుజుని గురువు చూస్తే దోషం లేదు కుజుడు లగ్నాధిపతి చూపులో ఉంటే దోషం లేదు కుజుడు ఆ లగ్నానికి యోగ గ్రహం అయితే దోషం లేదు ఆ జాతకానికి యోగ గ్రహం కుజును చూస్తే దోషం లేదు కుజుడు వృద్ధ స్థితిలో ఉంటే దోషం లేదు కుజుడు ముసలవాడిగా ఉంటే ఏం చేస్తాడు ఇవన్నీ వదిలేసి రెండులో ఉన్నాడు దోషం ఎనిమిదిలో ఉన్నాడు దోషం కుజుడు ఎంత కంఫర్ట్గా ఉన్నాడు ఎన్ని డిగ్రీలు జీరో డిగ్రీస్లో ఉంటే దోషం లేదు జీరో డిగ్రీస్ అంటే కొత్త ఏటీ లోపల బ్యాలెన్స్ లేదని అర్థం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డిగ్రీలు ఉంటే దోషం లేదు ఎందుకంటే ఇంకా తనకు కన్ఫ్యూజ్లో ఉన్నాడు గ్రహము పదహారు పదహైదు నుంచి పదహారు ఇరవైలోపు డిగ్రీలో ఉంటే యుక్త వయసులో ఉంటుంది గ్రహం ఇట్లా శాస్త్రాన్ని చాలా వరకు విడమర్ చూడాలి చూడాల్సి ఉంది ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ లాగా పోతే తెలుస్తుంది కాబట్టి ఇక్కడ ఆశ్లేషగా స్టార్ట్ చేసి మనం ఎక్కడికో వెళ్తున్నాము కాబట్టి ఆశ్లేష అనేది ఇప్పుడు ఒక అమ్మాయికి ఉంటే అత్తకు దోషము అదే అత్త జాతకంలో ఆశ్లేష నక్షత్రం యోగ నక్షత్రం అయితే కోడలు వస్తే కానీ దోషం లేదు ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది ఆ నక్షత్రం అత్తగారికి యోగ నక్షత్రం ఆశ్లేషలు కోడలు వస్తే ఈమె ఆమె అత్తగే బాగుంటుంది అత్త కోడలు అమ్మ కూతురులాగా ఉంటారు బైలా ఏమో ఆశ్లేష అత్తకు దోషం అనేది వచ్చింది అనుకుందాము ఇక్కడ ఈ అమ్మాయిని తీసుకుపోయే అత్తగారికి ఆశ్లేష నక్షత్రం యోగ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ట రేవతి మూడు యోగ నక్షత్రాలు మూడు నక్షత్రాల కోడలు వస్తే అత్తకే మంచిది ఎస్పెషల్లీ ఆశ్లేష చాలా గొప్ప నక్షత్రం ఆశ్లేష అంటే ఆదిశేషుడిది ఆదిశేషుడు ఎక్కడున్నాడు శేషాచల పర్వతము తిరుమల పర్వతం ఆశేషుడే సప్తగిరులు అంటారు ఆశేషుడు ఏడుతల్లలో ఆయన పైన వెంకటేశ్వరం పడుకున్నాడు కాబట్టి ఆశ్లేష యోగ నక్షత్రం జమ్మని తిరుమలకు రావచ్చు ఆ నక్షత్రం ఉన్న వాళ్ళు తిరుమలకు పోతే ఏం జరగదు ఆశ్లేష నక్షత్రం రోజు ఆదిశేషుడి పైన పడుకున్నట్టు మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి వస్తే మంచి యోగము తిరుపతిలో గోవిందరాజస్వామి త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి శ్రీరంగంలో రంగనాయకుల వారు శ్రీరంగపట్నంలో రంగనాయకుల వారు అటువంటి ఫోటో పెట్టుకోవచ్చు ఆరాధించుకోవచ్చు మరి వీళ్ళంతా ఎందుకు ఆశ్లేషకు అంత శక్తివంతంగా ఉన్నారు ఉన్నారో అది దోషమైతే ఆదిశేషుడు కానీ పడుకున్న మహావిష్ణు ఆ మరి ఆదిశేషుడు అంటే భూమి భూభారాన్ని మోస్తున్నాడు ఆయన నక్షత్రము మరి ఎందుకు దోషం ఎట్లా అవుతాడు సరే అత్తకు దోషం అన్నారు ఆమె జాతకంలో గానీ ఆశ్లేష యోగ నక్షత్రం అనుకోండి మరి ఆమెకి ఎందుకు చేయడం ఎందుకు చనిపిస్తుంది నక్షత్ర పరిశీలన చాలా ఇంపార్టెంట్ ప్రతి నక్షత్రం ఫుడ్ చిన్న చిన్న అపోహలు సంబంధించి కలగదంటారు సంబంధం లేదు సంతానం అని చెప్పుకున్నాం కదా కాబట్టి ఇక్కడ సంతానం ఉన్నారు అబ్బాయే కావాలంటారు అమ్మాయి వద్దంటారు అమ్మాయిలో ఏ కాంటే వంద మంది కావచ్చు అబ్బాయిలో మంది దానికి ఒక లెక్క ఉంది మ్యాథమెటిక్స్ ఉంది జ్యోతి శాస్త్రం ఒక మ్యాథమెటిక్స్ కొడుకు కావాల కొడుకు ఉంటారు ఇప్పుడు ఒక దంపతులకు వివాహం అవుతుంది ఆమె మంత్లీ మెన్సెస్ అవుతుంది ఏడో రోజు తొమ్మిది పదకొండు పదమూడు బే సంఖ్యలో వాళ్ళు కుటుంబ ధర్మాన్ని నిర్వర్తిస్తే కొడుకు పుడతాడు ఆరు ఎనిమిది పది పన్నెండు రోజుల్లో వాళ్ళు శారీరకంగా కలిస్తే అమ్మాయి పుడుతుంది ఇంకా దీనికి మళ్ళీ ఇంకేం ఏం అవసరం లేదు వాళ్ళు కొడుకు కావాలంటే బే సంఖ్యలో కూతురు కావాలంటే సరసంఖ్యలో నిజంగా పుడతారా ఇప్పుడు స్త్రీలో ఎక్స్ఎక్స్ ఉంటాయి క్రోమోజమ్స్ పురుషులు ఎక్స్ వై ఉంటాయి స్త్రీలో ఉన్న ఎక్స్ పురుషుల్లో ఉన్న ఎక్స్ రిసీవ్ చేసుకుంటే కూతురు పుడుతుంది స్త్రీలో ఉన్న ఎక్స్ క్రోమోజము పురుషులు ఉన్న వై క్రోమోజం తీసుకునింది అనుకోండి రిసీవ్ చేసుకుంటాయి అది తల్లిదండ్రుల సంబంధం లేదు తీసుకుంటే కొడుకు పుడతాడు వై మేల్ క్రోమోజము ఎక్స్ క్రోమోజం ఫీమేల్ క్రోమోజము ఇప్పుడు స్త్రీ బహిష్ఠైనటువంటి ఏడు తొమ్మిది పదకొండు పదమూడు ఇటు బే సంఖ్యలో కలవడం వల్ల వైనే రిసీవ్ చేసుకుంటుంది ఎక్స్ మనమే ఫోన్ చేసి చెప్పాల్సి పని లేదు సర సంఖ్యలో కలవడం వల్ల ఎక్స్రే తీసుకుంటుంది ఆ సిస్టమ్ ఉంది దీని మళ్ళీ ఐదో నెల సీక్రెట్గా ఏదో చేసేది కొడుక కూతురు శాస్త్రం అడిగేది ఎందుకు ఇంత అవసరం వచ్చింది అంటే వీళ్ళు కొడుకు సంతానాన్ని ప్లాన్ చేసుకున్న ప్రతిసారి ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్న ప్రతిసారి ఈ బే సరి బేసరీ విధానాన్ని పాటించుకుంటే ఈసారి మన కూతురు కావాలనుకుంటే సరే సంఖ్యలు కొడుకు కావాలనుకుంటే మళ్ళీ కూడా బేస్ సంఖ్యలు ఇంకెంతమించి ఏముంది ఇక్కడ ఇదేమన్నా అంటే మాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నా ఇది ఎక్కువ ఉంది భ్రూణ హత్యలు జరిగిపోతున్నాయి కానీ ఇక్కడ కూతురైనా కొడుకైనా ఇద్దరు ఇద్దరూ కావాల్సిందే ఖచ్చితంగా కావాలి కదా ఇప్పుడు అందరూ అమ్మాయి వేవద్దు అనుకుంటే పెన్నీళ్ళు అందుకే ఈరోజు ఆడబిడ్లు కనుక్కున్న వాళ్ళు వేప చెట్లు నాటుకున్న వాళ్ళు కోటేస్తలు అంటున్నారు ఫ్యూచర్లో ఏ మందులు పనిచేయ వేపకు దిన్న తినాల్సిందే ఈరోజు అమ్మాయి అంటే పదహారు సంవత్సరాల తర్వాత అమ్మాయికి ఉన్న డిమాండ్ ఎవరికి లేదు ఎందుకంటే అలా చేస్తున్నారు తప్పది కాబట్టి ఇక్కడ నేను కూతురికి ప్రాధాన్యత ఇవ్వండి కొడుకుకి ప్రాధాన్యత ఇవ్వండి ప్రకృతి ధర్మాన్ని కరతని నిర్వర్తించండి విలువలను పాటించండి నేను ఇక్కడ తెలియజేస్తున్నాను కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజన్ చేసి మాకు వరుసగా ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు పుట్టిపోయారు నాలుగోసారి నా పుట్టాలని కొబ్బరికాలు కన్నా నేను చెప్పినటువంటి సరేబేసే విధానంలో ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుంటే చాలు ఇక్కడ ఇంకొకటి ఎప్పుడు ఉంది ఇప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవుతుంది బిడ్డ పుట్టేటప్పుడు తొమ్మిది నెలలు తొమ్మిది నెలల తర్వాత పుట్టుతుంది ఆ నెలలో గ్రహాల వ్యతిరేకంగా ఉంటే వీళ్ళు ఏం చేయగలుగుతారు పుట్టేవాడు సమాజానికి సంఘ విద్రోహ శక్తి అవుతాడు అవునా డెలివరీ అయితే తొమ్మిది నెలలే కదా తొమ్మిది నెలల్లో గ్రహాలు అయితే అన్ని వ్యతిరేకంగా ఉండి వంకల్లో వాకల్లో ప్రయాణించడు పుట్టాడు అనుకో పరిస్థితి ఏంటి అంటే దీని ప్రకారం ఏం చేసుకోవాలి తొమ్మిది నెలల తర్వాత గ్రహాలు బాగున్నాయా ఏ నెలలో డెలివరీ అయితే గ్రహాలు బాగుండే నెల అయితే చూసుకొని దాని ముందు తొమ్మిది నెలల ముందు ప్లాన్ చేసుకోవాలి దీనికి ఈ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి కావాలి కదా కొడుకు అంతే వాడు మంచోడా చెడ్డోడా గొప్పోడవుతాడా లేదా ఓకే ఉంది కదా అట్లా సమాజానికి ఒక కొడుకుని కానీ సమాజానికి పనికొచ్చే కూతురు కనొచ్చు కదా మాకు మగబిడ్డ లేని బాధ లేదు మగబెట్టిబుట్టినప్పుడు ఈ విధంగా చూడడం మమ్మల్ని మా అమ్మాయి అంత బాగా చూసుకుంటా ఉంది నేను ఎంతమంది తల్లిదండ్రులు లేరు సంతోషంగా ఆడపిల్లలు ఇంకా బాధ్యతగా చూసుకుంటున్నారు మాకు అల్లుడు కొడుకుగా వచ్చాడు మాకు చూసుకుంటున్నాడు నెత్తినబెట్టు మా అమ్మాయి సరిగ్గా చూడదు కాబట్టి ఇక్కడ ఈ తారతమ్యాలు అయితే ఉండకూడదు కానీ నేను జ్యోతిష విజ్ఞానంలో ఉన్నటువంటి రహస్యాన్ని ఈరోజు చెప్పాను విన్నా ప్రాక్టికల్ చూసుకోవచ్చు కాబట్టి కొడుకు కూతురు మన చేతిలో ఫస్ట్ టైం విన్నాను ఎందుకంటే ఐదవ రోజు ఎందుకు వద్దనంటే ఏడు తొమ్మిది పదకొండు ఎందుకనంటే ఐదవ రోజుకు ఆమె యొక్క గర్భసంచి ఇంకా కాస్త మురికి ఉన్న ఉంటుంది ఏడవ రోజుకు శుభ్రమవుతుంది ఎందుకంటే ఇక్కడ చాలా పవిత్రంగా ఆలోచించినటువంటి విషయం ఇది సృష్టి కార్యక్రమం ఇది కాబట్టి గర్భసంచి ఆమె యొక్క గర్భాశయం ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ప్రయోజనం ఉంటుంది ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలి కదా పుట్టనే హాస్పిటల్కి ఇంకో బిటర్లు పెడుతున్నారు కదా పుట్టగానే అనారోగ్యంతో పుట్టడం అది బాధ కదా సంపూర్ణంగా బిడ్డ పుట్టాడు తల్లి బాగుంది బిడ్డ బాగున్నాడు డాక్టర్ అయితే ఏది అవసరం లేదు అన్నాడు అన్నప్పుడు ఎంత ఆనందం కాబట్టి అక్కడ చాలా ఇంపార్టెంట్ మనం ఒక గ్లాసులో నీళ్ళు తాగుతుంటే శుభ్రంగా ఉదలకి చూసి కడిగి తాగుతాం అంతే సేమ్ కాబట్టి ఈ విజ్ఞానాన్ని సింపుల్ దీనికోసం పైరు వీలు అవసరం లేదు కాబట్టి ఇక్కడ నక్షత్రాలు చాలా గొప్పవి గ్రహాలు చాలా గొప్పవి సాక్షిభూతాలు ఇవి మీరు ఎలా బతుకుతారో సా కోట్ల సాక్షి అని చెప్పేది నువ్వు సాక్షి ఎంత ఇంపార్టెంటో గ్రహాలు సాక్షిభూతాలు నైనా నువ్వు ఇలా బతుకుతావు నీ మంచి నేను ఇవ్వను నీ చెడ్డ నేను ఇవ్వను నువ్వు ఎలా బతుకుతావు నేను నా చార్ట్ చూపిస్తున్నా దీంట్లో రిజల్ట్స్ మీకు వస్తాయి గ్రహం ఎప్పుడు ఎవరికి మంచిగా చేదు చెడ్డ చేయదు మనం ఎలా బతుకుతామో మన యొక్క కర్మ సిద్ధాంతాన్ని తెలియజేసేవి గ్రహాలు దాంట్లో దేవుణ్ణి మొక్కితే కర్మను తొలగించడు దేవుడు కూడా ఎప్పుడు ఏది తలరాత మార్చడు పామును తేలుగా మారుస్తాడు ఆరాధించడం వల్ల కర్మ తీవ్రతను తగ్గిస్తాడు లేదా కర్మను ఎదుర్కొనే శక్తిని మనకే ఇస్తాడు ఇవి వస్తాయి కానీ ఇంకేదో ఇది తిమ్మిని బమ్మిని చేసి ఇంకా దేవుడికి మీనింగ్ లేదు గ్రహాలకు మీనింగ్ లేదు కాబట్టి సాక్షి అయిపోతాయి కాబట్టి అవి తప్పుడు సాక్ష్యం ఎప్పుడు చెప్పవు తప్పుడు సాక్షిని అంటే మన గ్రహాలకు విలువ లేదు క్యారెక్టర్ అయినట్టే కదా మన కాల సర్వదోషణ పుట్టాలనుకున్నప్పుడు రాహు కేతుల్లో నాన్న మా దీని ప్రకారం నీకు ఏమి రాకూడదు నీకు ఏ వ్యాపారం సెట్ కాకూడదు వివాహం కాకూడదు ఒకవేళ అయినా భార్య తండ్రి ఉండదు పిల్లలు పుట్టే దాంట్లో ఇబ్బంది నమ్మక ద్రోహాలు జరుగుతాయి ఇవన్నీ వాళ్ళు చార్ట్ వాళ్ళు రిలీజ్ చేసేస్తారు రైల్వే స్టేషన్లో మనకు ట్రైన్లో చార్ట్ సీటు కన్ఫర్మ్ అయితే చార్ట్ ప్రిపేర్డ్ అయినా ఇచ్చేస్తారు వీళ్ళే ఈ సీట్లు ఉండే వాళ్ళని దాన్ని ఊరు ప్రధానమంత్రి కూడా దాన్ని డబ్బులు కట్టేస్తారు కాబట్టి సేమ్ ఈ చార్ట్ ప్రిపేర్ అయిపోయింది బర్త్ దాన్ని ఎదుర్కొనే శక్తిని సంపాదించుకోవడమే దైవారాధనలు ఓకే ఇది చేస్తే ఇది పోతుంది నీకేదో అద్భుతం జరుగుతుంది అంటే అది కాదు సృష్టి ధర్మం కాదు కాబట్టి మనం ఆశ్లేష తీసుకున్నాము ఆ నక్షత్రంతో పాటు అన్ని నక్షత్రాలు గొప్పవి ఆ నక్షత్రం నుంచి మనకు వ్యతిరేకమైనటువంటి అనుమతి ఉందా అనుకూలమైన అనుమతి ఉంది వ్యతిరేకత కూడా ఒక అనుమతి మనం ఏది విత్తి అవుతా ఉంది ఆ నక్షత్రం నుంచి అని చూసుకొని ప్రతికూలంగా ఉంటే ఆ నక్షత్రం రోజు కాలుదాపు ఇంట్లో పడుకోవడం పెట్టరు ఏది ప్రయత్నించకుండా ఆ నక్షత్రం వాళ్ళతో కలిసి బోన్ చేయడము డిస్కషన్ చేయడము ప్రయాణం చేయకూడదు చేయకూడదు అట్టని పడకూడదు నాకు పని ఉంది అప్పదని చెప్పినా గుమ్మం దూరంగా రావాలి ఆ నక్షత్రం అనుకూలంగా ఉంటే ఆ నక్షత్రం అన్ని పనులు చేసుకోవచ్చు తిరుమలకి వెళ్ళి రావచ్చు అనంత పద్మాస్వామికి వెళ్ళి కావచ్చు తత్సంబంధం ఉన్నటువంటి ఆలయాలకు దానికి ఫుడ్కి అంత కూడా దగ్గర అయిపోవచ్చు కాబట్టి నక్షత్రాలు దోషమైనవి మనం అజ్ఞానంతో చెప్పుకోవాలంతే మీరు పెద్దది చాలా పెద్ద నక్షత్రం ఉన్నారు కదా శాస్త్రంలో అతి పెద్ద నక్షత్రం శతభిషా నక్షత్రం శతభిష వంద శత అంటే వంద వంద నక్షత్రాల సమూహం పెద్ద నక్షత్రం కాబట్టి శతభిషా నక్షత్రంలో ఒక గురుగ్రహం వచ్చినప్పుడే అమృత కలసం దొరికింది దేవతలకు సాక్షేత అమృతమే దొరికింది నమ్మించినటువంటి పెద్ద సంఘటన ఏమి ఉంది అసలు కాబట్టి ప్రతి నక్షత్రం యొక్క చరిత్ర అది ఎంత ఉందంటే మనకు ఎపిసోడ్ లో చెప్పలేము అసలు అంతుంది అంతుంది అవును